Hi friends, welcome back to my channel Soujulifestyle. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది నా కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఈరోజు వీడియో ఏంటి అంటే మా కాలనీ గణేశుని దగ్గర మేము పూజ చేసుకోబోతున్నాం. నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో వెళ్దామా? పద.
ఈరోజు నా అవుట్ఫిట్ వచ్చేసి ఇదన్నమాట. చాలా బాగుంది కదా బ్లౌజ్ డిజైన్. ఇదైతే నా ఓల్డ్ పట్టు శారీ, దానికి నేను బ్లౌజ్ని ఇలా సెట్ చేసుకున్నాను. చాలా బాగుందన్నారు అక్కయ్య, మీ బ్లౌజ్ అయితే చాలా చక్కగా సెట్ అయింది ఈ శారీకి అన్నారనమాట. మీకైతే ఎలా అనిపించింది నాకు కామెంట్ చేయండి. ఇంకా ఆ రోజు శనివారం ఏకాదశి ఎనిమిది రోజు కావడం చాలా బాగా అనిపించింది. సో ఆ రోజు పూజలో కూర్చున్నామన్నమాట. ఇది పొద్దున తొమ్మిది గంటలకు పూజ స్టార్ట్ చేసాము.
వరసిద్ధి విఘ్నేశ్వర స్వామి దేవతాయం ముహూర్త ముహూర్తోస్తు పెట్టండి. అర్చత ప్రార్చత ప్రేమేధా సువర్చతార్చం సుపుత్రగావతపరం దృష్టం అర్చత అర్చత ప్రార్చత శ్రియం వచ్చమాయుష్యమారోగ్యమాయుధ దీర్ఘమాయు.
కొన్ని నీళ్ళు లేకున్నా
వరసిద్ధి విఘ్నేశ్వర కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షయాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అక్షంతలు పట్టుకోండి. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంగ్రేకం స్మరామి. యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థోదనంతరః తత్ర శ్రీరభజైర్భూతి త్రిపాణి త్రిమత్రవమ కృతే సకల కళ్యాణాం భాజనమిత్ర జాయతే పురుషస్తం నిత్యం వ్రజామి శనమర్హి సర్వదా సర్వకార్యేషు నాస్తేషాం మంగళం येషాం హృదిస్థ భగవాన్ మంగళాయ నమర్హి లాభస్తేషాం జయస్తేషాం కృతస్తేషాం ప్రాభవ येషామిందేవరశ్యామో హృదయస్థో జనార్దన ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం పూజా పూజా నమామ్యహం. సుముఖచ్చేకదంతస్య కపిలోకజకర్ణికః లంబోదరస్య వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్ష సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తే. కుడుకల మీద అక్షంతరం వేయండి ఐదు సార్లు. లక్ష్మీనారాయణాభ్యా నమః. అమ్మ మీరు ఈ పల్లెం మొత్తం దగ్గర పెట్టుకోండి, అది కొంచెం ముందుకు జరపండి. అభ్యా నమః, ఉమామహేశ్వరాభ్యా నమః. ఈ కొడుకు అటు ఉండాలి, ఆ కొడుకు ఇటు ఉండాలి.
లక్ష్మీనారాయణాభ్యా నమః, ఉమామహేశ్వరాభ్యా నమః, వాణీహిరణ్యగర్భాభ్యో నమః, శచీపురందరాభ్యా నమః, అరుంధతీ వశిష్టాభ్యా నమః, స్వాహ వైశ్వానరాదేవతాభ్యో నమః, ఇష్టదేవతాభ్యో నమః. ఇష్టదేవుల దండం పెట్టుకోండి, కులదేవుల దండం పెట్టుకోండి. కులదేవతాభ్యో నమః, గ్రామదేవతాభ్యో నమః, భవానీ శంకర రాజరాజేశ్వర స్వామి దేవతాభ్యో నమః. మీ అమ్మగారికి నాన్నగారికి నమస్కారం చేసుకోండి. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ, సర్వేభ్యో విద్వంజనేభ్యో బ్రాహ్మణేభ్యో నమో నమః. రెండు గింజల అక్షంతను ముక్కు దగ్గర వాసనేసి వెనక కొడేయండి, మగవాళ్ళు మాత్రమే. ఉత్తిష్టంతో భూతపిశాచ ఏతే భూమారక ఏతేషాం అవిరోధేన బ్రహ్మకర్మ సమారభే. ముక్కు పట్టుకుని మగవాళ్ళు మాత్రమే. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః లోకం సత్యం తచ్చ పితర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసామృతం బ్రహ్మ భూర్భువస్వరాప ఓం. మళ్ళీ రెండు గింజలు అక్షంతలు పట్టుకోండి. శుభ నలుగురు పట్టుకోవాలి. శుభ అభ్యుదయ సంచ శుభే శోభనే ముహూర్తే అత్ర పృథివ్యాం జంబోదీపే భరతవర్షే భరతఖండే మేరోహ దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య వాయుదిశే శ్రీకృష్ణావేణ్యాం భాగీరథీ గోదావర్యోః మధ్యప్రదేశే యజమానస్య యజమాన్యః విఘ్నేశ్వర స్వామి దేవత ఆలయమండపే బ్రాహ్మణః ద్వితీయ ప్రహారార్థే శ్రీ శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే అస్మిన్ వర్తమానే వ్యవహారిక చాంద్రమానేన స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే భాద్రపదమాసే శుక్లపక్షే అద్యతిథిః ఏకాదశ్యాం అద్యవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ అస్మాకమనుకోండి. సహ కుటుంబస్య మీ గోత్రం కౌండిన్య గోత్రాన్భవస్య పేరు గణేష్ నామధేయస్య అమ్మ సౌజన్య నామధేయస్య నితీష్ నామధేయస్య సమన్విత నామధేయస్య సహ కుటుంబస్య.
కౌండిన్య సౌజన్య, నితీష్, నితీష్, సమన్విత, సమన్విత.
సార్ మీది ఆధవ కలశారాధనం కరిష్యే. ఒక చిన్న ప్లేట్ అన్న ఆకన్నా పెట్టుకుని దాంట్లో వదిలేయండి అక్షంతలు నీళ్ళు.
తమలపాకు పెట్టుకోండి అన్నయ్య, తమలపాకు పెట్టుకొని
గంధం పెట్టి కుంకుమ పెట్టండి అమ్మ. కలుషోదకేన గంధ.
మినీ ఫోటోగ్రాఫర్ ఒకసారి నా పక్కన రావా, ఫోటో దిగుదాం.
ఇక్కడ ఇంతకుముందు ఎంత కనబడేది మొత్తం నిండి కింద పోయినట్టు అనిపించింది. పసుపు కుంకుమ గంధం చక్కెర అక్షంతలు పువ్వు నీళ్ళలో వేయండి. గంధం పెట్టి కుంకుమ పెట్టినాక గంధ అక్షత పుష్ప ధూప దీప నైవేద్యం అన్నీ కూడా నీళ్ళలో వేయండి కొద్ది కొద్దిగా.
సంస్కారాలు వేసాను.
చక్కెర ఉందా ఎడైతే
చక్కెర గిన్నె కూడా ఇక్కడ ఉంటుంది, ఇక్కడ కూడా ఉంటుంది చక్కెర గిన్నె.
దాంట్లో వేసేసి కొంచెం ఆకలి
ఆ కలశం మీద చేయి పెట్టుండి ఆకులు తిప్పివేయాలి, కాళ్ళ లోపల తోకల మీదకి వేయాలి. రెండో ఇంకా రెండు ఉండాలి ఆకులు, ఒకటి వేయకూడదు, ఇంకోటి వేయండి ఆకు. విష్ణు కంఠే రుద్ర సమాశ్రితః మూలే తత్రస్థో బ్రహ్మ మధ్యే మాతృగుణాశ్రితాః కుక్షవస్సాగరా సర్వే సప్తద్వీపావసుందరః ఋగ్వేదోతయ సర్వేదో శ్యామవేదో ధర్మణః అంగై సహితా సర్వే కలిశాంత సమాశ్రితాః ఆయాంతు దేవ పూజార్థం మమ దుర్తక్షయకారక గంగే శైవనే శైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు వరుణాయ నమః. దండం పెట్టుండి. క్షమాపణ నమస్కారా నమస్కరామి. ఆ ఆకులతోనే పూజా ద్రవ్యాల మీద మీ మీద తిప్పి పట్టుకోవాలి, మళ్ళీ కాళ్ళలో చేతిలో పట్టుకోవాలి. అట్లా పూజ వేసేటప్పుడు అట్లా చేయాలి. అన్నిటి మీద నీళ్ళు చల్లుకోండి, దేవుని మీద నీళ్ళు చల్లండి, మీ భార్య మీద నీళ్ళు చల్లండి, పిల్లల మీద నీళ్ళు చల్లుకోండి. కలుషోదకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష దేవమాత్మానా సంప్రోక్ష అపవిత్ర పవిత్రవ సర్వావస్థాంగితోపి యస్మరేత పుండరీకాక్షం సభావ్యాభ్యంతరశ్చి సర్వం శుచి. అక్షంతలు పువ్వు పట్టుకోండి. వినాయకునికి దుర్గామాతకు దండం పెట్టుకోండి. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభో నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్య సర్వదా సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణ నమోస్తే. గణేశ గౌరీ దేవత గం గణపతయే నమః. మగవాళ్ళేమో పోక కజరపండు మీద, ఆడవాళ్ళు గౌరమ్మ మీద వేయండి అక్షంతల పూలు. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. మళ్ళీ అక్షంతలు వేయండి. ఆవాహయామి, ఆసనం సమర్పయామి. మూడు సార్లు నీళ్ళు చల్లుండి ఆకులతోని. ఎవరు కుడికకు వాళ్ళే చేసుకోవాలి పూజ. పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోర్ఘ్యం సమర్పయామి, ఒకే ఆచమన్యం సమర్పయామి. ఉపచారిక స్నానం పంచామృతాలు చల్లుండి ఐదు సార్లు ఆకులతోని.
కలిపింది
ఓం నమో వ్రాతపతయే నమో ప్రమదపతయే నమస్తే అస్తు లంబోదరాజేకదంతాయ విఘ్న వినాశనే శివసుతాయ శ్రీవ్రతమూర్తయే నమో నమః. పయస్నానం సమర్పయామి, దధిష్టానం సమర్పయామి, ఘృతస్నానం సమర్పయామి, మధుస్నానం సమర్పయామి, శర్కరా స్నానం సమర్పయామి. మళ్ళీ నీళ్ళ నుండి శుద్ధోదక స్నానం సమర్పయామి, శుద్ధ ఆచమన్యం సమర్పయామి. గౌరీ గణాధిపతి దేవతాభ్య నమః. వస్త్రం. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధిపతయే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం పాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందకృజాయ నమః. సర్వసిద్ధిప్రదాయకాయ నమః. శచే నమః. మేధాయ నమః. విజయాయ నమః. జయాయ నమః. వసుంధరాయ నమః. చాముండికాయ నమః. సప్తమాతృకాయ నమః. పుష్పై పూజయామి. శుద్ధ ఆచమన్యం సమర్పయామి. రెండు అట్టుపండ్లు పెట్టి నీళ్ళ చక్కెర వేసి సద్యస్కాల గణేశ గౌరీ దేవతాభ్య నమః. నైవేద్య నివేదయామి.
అరటి పండ్ల మీద చక్కెర వేసి నీళ్ళు చల్లుండి, కుడుకల దగ్గర పెట్టుండి. ఉదకం సంప్రోక్ష పరిశేత్యా సాధ్య గణేశ గౌరీ దేవతాభ్యో నమః. చూంచండి దేవునికి. ప్రాణాపాన వ్యానోధాన సమాన గణేశ గౌరీ దేవతాభ్యో నమః. రెండు రూపాయలు బిల్లులు పెట్టుండి. హిరణ్యముద్ర దక్షిణాన్ సమర్పయామి. మంగళ నీరాంజన దీపం దర్శయామి. గణేశ గౌరీ దేవతాభ్యో నమః. నీళ్ళను ముంచి పెట్టుండి. సువర్ణముద్ర దక్షిణాన్ సమర్పయామి. మళ్ళీ అక్షంతల పువ్వు దండం పెట్టుండి. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంత్య ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో గౌరీ ప్రచోదయాత్. సువర్ణ దివ్య అక్షతాన్ సమర్పయామి. కొద్ది అక్షంతలు వేయండి. విఘ్నేశ్వర స్వామి దేవత అనుగ్రహ ప్రాప్త్యరస్తు, ఇష్టకామ్యార్థ ఫలసిద్ధిరస్తు. దండం పెట్టుకుని వినాయకునికి. విఘ్నేశ్వర స్వామి దేవత కరుణాకటాక్ష ఫలసిద్ధిరస్తు, మహదైశ్వర్యాభివృద్ధిరస్తు, అఖండ విద్యా ప్రాప్తిరస్తు, శుభగం శుభమస్తు తథాస్తు. అక్షంతర నీళ్ళు మళ్ళీ వదిలిపెట్టాలి ఆకులు. తదంగత్వేన గణేశ గౌరీ దేవత పూజనైన గణేశ గౌరీ దేవత దివ్య శరణారవిందార్పణమస్తు. గౌరమ్మ దగ్గర కళ్ళ కత్తుకొని నెత్తిన పెట్టుకోండి. మీరు కుడిచేలు పెట్టుకోండి అమ్మ. విఘ్నేశ్వర స్వామి దేవత అనుగ్రహ ప్రాప్తిరస్తు తథాస్తు.
చెవులు పెట్టుకొని.
మళ్ళీ అక్షంతల పూలు పట్టుకోండి. అనండి. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిర్భిచ్చ రాహవే కేతవే నమః. బ్రహ్మకలశం మీద వేయండి. అక్షంతల పూలుని వేయమన్నప్పుడు ఇద్దరు కూడా బ్రహ్మకలశం మీద వేస్తున్నారు. నలుగురు చెప్పినప్పుడే వేయాలి.
అమ్మ ఆపాలా?
ఒకసారి వేసి మళ్ళీ ఆగాలి. అట్లా తొమ్మిది. గణపతి హవామహే కవిం కవీనామవస్త్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణవన్నోతవ్యస్తేద సాధనో శ్రీమన్మహావరసిద్ధి విఘ్నేశ్వర స్వామిన్యే నమః. మళ్ళీ వేయండి. ఆసనార్థి అక్షతాం సమర్పయామి. మూడు సార్లు నీళ్లు చూపెట్టి కింద వేయాలి దేవునికి. పాదయోహ పాద్యం సమర్పయామి. హస్తయోహార్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమన్యం సమర్పయామి. ఉపచారిక స్నానం సమర్పయామి. ఇవాళ నా బర్త్డే, అందుకే స్వీట్ తెచ్చాను.
అయ్యో.
ఏతావానస్య మహిమా అతోధ్యాయాగుచ్చ పురుషః పాదోస్య విశ్వాభూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదోర్ధ్వస్య పురుషః పాదోస్యేహ భవాత్నః తతో విశ్వం రాశాజంద ఏకేశోభయాతః గావోహ జిజ్ఞరే తస్మాదో తస్మాజ్జాతా శావయః యత్పురుషం విదదుః కతిదావ్యకల్పయన్ను ముఖంగమస్య కౌ బాహో కావో రూపాధాముచ్యేతే బ్రాహ్మణో సుముఖమాసేత్ బాహోరాజన్యకృతః పూర్వతదస్య ద్వేష్యః అద్యాగమశోద్రో అజాయత చంద్రమా మనసోజ్జాతః చక్షోః సూర్యో అజాయత ముఖాదింద్రశ్చాగ్నశ్చ ప్రాణాద్వాయురజాయత నాభ్యాసేదంతరిక్షం శీర్ష్ణోధో సమవర్తత పద్భ్యాం భూమిర్దిశస్త్రోత్ర.
ఓం పార్వతీనందనాయ నమః పాదౌ పూజయామి. ఓం గణేశాయ నమః గుల్మ పూజయామి. ఓం జగద్దాత్రే నమః లింగం పూజయామి. ఓం జగద్వల్లభాయ నమః తాంజం పూజయామి. ఉమాపుత్రాయ నమః ఊరం పూజయామి. ఓం వికటాయ నమః గణిం పూజయామి. ఓం గుహాగ్రజాయ నమః గృహం పూజయామి. ఓం మహోత్తమాయ నమః మండలం పూజయామి.
ఓం నాభాయ నమః నాభిం పూజయామి. ఓం ఉత్తమాయ నమః ఉదరం పూజయామి. ఓం వినాయకాయ నమః వక్షస్థలం పూజయామి. ఓం హేరంబాయ నమః హృదయం పూజయామి. ఓం స్కందాగ్రజాయ నమః సర్వాంగాని పూజయామి. ఓం వినాయకాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. పూలు వేస్తూ ఉండాలి ఇక.
అది పట్టుకోండి మామయ్య, మీరు పూలది అది పట్టుకోండి డైరెక్ట్.
వినాయకాయ నమః, విఘ్నరాజాయ నమః, వినాయకాయ నమః, గణపరాయ నమః, దుర్గాయ నమః, ప్రవర్తనే నమః, సుముఖాయ నమః, సుముఖే నమః, సుప్రదీపాయ నమః, సుగతితే నమః, సురాధ్యక్షాయ నమః, సురవిఘ్న నమః, శూద్రాయ నమః, వాగ్నే నమః, అగ్నిస్వరూపాయ నమః, ప్రమదాయ నమః, ప్రమదాయ నమః, ప్రజ్ఞాయ నమః, విఘ్నవక్త్రే నమః, విఘ్నహంత్రే నమః, విశ్వనేత్రే నమః, విరాధతే నమః, శంభవే నమః, పినాకినే నమః, విశ్వేకరాయ నమః, వామదేవాయ నమః, విరూపాక్షాయ నమః, కపర్దినే నమః, నీలలోహితాయ నమః, విఘ్న సమప్రియాయ నమః, సర్వమాయ నమః, త్రిమూర్తే నమః, అనేశ్వరాయ నమః, సర్వజ్ఞాయ నమః, సోమ సూర్యాజరోచనాయ నమః, అభిషే నమః, యజ్ఞమాయ నమః, సోమాయ నమః, పంచవక్త్రాయ నమః, విశ్వేశ్వరాయ నమః, వీరభద్రాయ నమః, గణనాథాయ నమః, ప్రజాపతే నమః, హిరణ్యరేస్తే నమః, దుర్దర్శాయ నమః, గిరీశాయ నమః, గిరీశాయ నమః, అనగాయ నమః, భుజంగభూషణాయ నమః, భర్గాయ నమః, గిరితుంగ గిరిప్రియాయ నమః, కృతివాసాయ నమః, పురారాతయ నమః, భగవతే నమః, అవ్యక్తాయ నమః, సహస్రాక్షాయ నమః, సహస్రపాదమే నమః, అష్టవర్గపదాయ నమః, అనంతాయ నమః, తారకాయ నమః.
మామను ఒకసారి అటు ఎక్కించుకో. నువ్వు తర్వాత, నువ్వు తర్వాత. మామ వాళ్ళు మాట్లాడు.
ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ధూపమాగ్రాపయామి. దశాంగం కుకులోపేతం సుగంధం సమనోహరం ఆగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతికర్షతాం. ధూపమాగ్రాపయామి.
ఒక రౌండ్ వేసుకొని ఇక్కడికే గి బండి గిట్ట అక్కడ టెంట్ దగ్గరికి వెళ్ళి రాగంతే.
ఇవాళ కరెంటు రెస్ట్ తీసుకున్నది.
ఎవరు లేరు, పడుకున్నాడు ఆయన నైట్. ఏమో నాకు ఏమన్నా కొంటావా? నా బిడ్డ పోతుంది, మీ లోపల తీసుకోవాలి.
దానిలోకి మంచిగా పూజ చేయలేదు ఈసారి.
వచ్చే సంవత్సరం జంటకు వంద రూపాయలు అయిపోయింది. దానిలో జంట అయ్యగారికి వంద, దాంట్లో వంద.
నీకో వంద, అందులో వందనా? అందులో వంద, నీకో వంద.
వచ్చే సంవత్సరం, ఈ సంవత్సరం అయ్యగారు తీసుకుంటాడు, నెక్స్ట్ ఇయర్ చేంజ్ చేద్దాం.
ఈ ప్రసాదం
అన్ని ప్రసాదాలు దగ్గర పెట్టుండి, మూతలు తీయండి, నీళ్ళు చల్లుండి, చక్కెర వేయండి, కొబ్బరికాయలు కొట్టండి. కొబ్బరికాయ ముక్కలు కూడా పెట్టచ్చు కదా కొట్టినాక, అట్లా అనేది.
కొట్టే అట్లా అట్లా వస్తుంది. కొబ్బరికాయ కొట్టు కొట్టి నాకు.
సైకిల్ అరే ఫైవ్ ఓ క్లాక్ ఖచ్చితంగా ఉండాలి ఇక్కడ. లేట్ అయితే మళ్ళీ తొమ్మిదికి వస్తా మరి.
ఫైవ్ ఓ క్లాక్.
అవు.
తొమ్మిదింటికి రండి.
తొమ్మిది.
తొమ్మిదింటికే పక్కా.
నీళ్ళను నమ ప్రసాదం మీద. ఓం భూర్భువస్వః తచ్చవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. అమృతమస్తు. ఆ లడ్డు మూతది చూపెట్టండి దేవుని ఐదు సార్లు. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. ప్రాణాపాన వ్యానధాన సమాన విఘ్నేశ్వర స్వామిన్యే నమః. మధ్య మధ్య పానీయం సమర్పయామి. పూగే ఫల తాంబూలం సమర్పయామి. శక్త్యా సువర్ణం చ దక్షిణాం సమర్పయామి.
రూపాయి బిళ్ళ.
మంగళ నీరాంజన దీపం దర్శ. అమ్మ పాట పాడండి ఒకటి. పాట పాడండి.
ఓన్లీ పులిహోర లేదా?
టైం లేదు నాకు, ఒకటే మంగళారతి.
అదే స్నానం పోయంగా వచ్చింది బాగానే వస్తే.
శంకరాయ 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 మంగళం, శాంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం, గురువరాయ మంగళం, దత్తాత్రేయ మంగళం, రాజరామ మంగళం, రామకృష్ణ మంగళం, అయ్యప్ప మంగళం, శబరీష మంగళం, గజానాయ మంగళం, గణపతాయ మంగళం, మంగళం మంగళం నిత్య జయ మంగళం, మంగళం మంగళం నిత్య శుభ మంగళం.
సరే, ప్రసాదం ఏమి ఆయన ఆమె స్వీట్ తినదు కదా. తీసుకోవా?
శంకరాయ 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 మంగళం, శాంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం.
నువ్వు మళ్ళీ ఇంటికి రా, నీ సంగతి చెప్తాను నేను. నువ్వు ఇంటికి రా.
ఓం శ్రీ గణనాథాయ మంగళం.
ఆ నీళ్ళు తిప్పాల. మంగ దివ్య చరణ అరవింద అర్పణ మస్తు. నీళ్ళు పోసుకొని కింద వదిలేయండి ప్లేట్లు. విఘ్నేశ్వర స్వామి దేవత దివ్య శరణారవిందార్పణ మస్తు. జయ బలో విఘ్నేశ్వర మహారాజుకి. సర్వే జనా సుఖినో భవంతు. అక్షంతలు వేయండి. విఘ్నేశ్వర స్వామి.